Hi, hello, welcome to our YouTube channel. It's Mounika vlog అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా డేస్గా ఫ్రిడ్జ్లో మెంతికూర అలానే ఉన్నింది. ఇంకా వెజిటేబుల్స్ ఏం లేవు అనేసి ఇంకా మెంతికూర ఒకటే ఉంది అని మెంతికూర కర్రీ చేస్తున్నానండి. నిజం చెప్తున్నా, ఈ కర్రీ వండాలి కానీ అబ్బా టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. అబ్బా మాకు కూడా వచ్చులే, నువ్వేంటి చెప్పేది, మెంతికూరనే కదా అందరికి వస్తుంది అనుకుంటారేమో. నేను రాని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. కొందరికి రాదు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి లేదా బ్యాచిలర్స్కి, వాళ్ళ కోసమనే చేస్తున్నా. మెంతికూర ఇంకా ఆకుకూర కదా, ఇంకా బాగుంటుంది.
అలాగే చాలా హెల్త్ బెనిఫిట్ ఉన్నాయండి. ఇంకా హెల్త్ బెనిఫిట్ ఉన్నాయంటే మనం వదులుతామా? అది తప్పకుండా ట్రై చేసి చూడాల్సిందే, బాగుంటుంది.
మీకు కర్రీ తినాలనిపించకపోతే మంచిగా చపాతీ చేసేసుకోండి. మెంతికూర చపాతీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కంటే చపాతీనే ఇంకా టేస్టీగా ఉంటుంది. కావాలంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తాను చేసి. మాకు తెలుసు కానీ ప్రాసెస్ చూపియండి అని అంటారా? సరే అండి, మీకు చెప్పకుండా ఎలా ఉంటాను. ముందుగా నేను ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి. టమాటాలు ఒక రెండు చిన్న చిన్న టమాటాలు కట్ చేసుకున్నాను. అలాగే మెంతికూర ఉంటుంది కదా, అది ఆకులు మాత్రమే తీసుకోవాలి, కాడలు ఉంటే అవన్నీ తీసేయాలండి. ఇంకా మెంతికూర 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఓ 3-4 వాటర్ అన్నా చూసుకొని మంచిగా వస్తేనే తీసుకోవాలి, లేకపోతే ఇంకా వాష్ చేస్తూనే ఉండాలి, లేకపోతే మొత్తం రాళ్ళు ఉంటాయి అందులో. ఇంకా అది నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నేను స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుంటున్నాను. మీరు వేసుకుంటారో వేసుకోరో తెలియదు కానీ నేను కరివేపాకు వేసుకుంటాను. తర్వాత ఆనియన్ వేసుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అందులో ఉప్పు పసుపు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిసేపు మగ్గాక తర్వాత టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకొని అలా కలుపుకొని తర్వాత నేను వెల్లుల్లి ఒక రెండు మూడు తీసుకొని దంచుకొని వేసుకున్నానండి, ఎందుకంటే ఫ్లేవర్కి బాగుంటుంది. అలాగే అందులో అవి కొంచెం మగ్గినాక వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 సార్లు అలా కలుపుకొని తర్వాత మెంతికూర వేసుకోవాలండి. మెంతికూర వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టేయాలి. కలుపుకొని మూత పెట్టుకున్నాక అందులో నుంచి వాటర్ వచ్చి ఇంకా అదే ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో మనం కలిపేస్తూ ఉండాలి. ఇంకా నేను పక్కన రైస్ కూడా పెట్టేశాను. అసలు మెంతికూర వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్ ఉన్నాయో, హెల్త్ గురించి కేర్ చేసే వాళ్ళు మాత్రం తప్పకుండా తినాల్సిందే మెంతికూర. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొందరికి నచ్చదులేండి, అయినా సరే చపాతీ అలా చేసుకొని తింటే హెల్త్కి కూడా బాగుంటుంది. నేను ఇక్కడ కర్రీ చేస్తుంటే అంతలోపే మా పాప లేచిందండి. ఇంకా లేస్తే ఊరుకుంటుందా, ఎత్తుకోవాల్సిందే, ఏడుస్తుంది బాగా. ఇంకా సరే అనేసి ఎత్తుకున్నాను. కొద్దిసేపు అటు ఇటు తిప్పినాక
అప్పుడు కొంచెం కామ్గా అయింది. అప్పుడు ఇంకా మెంతికూరలో కారం వేసుకోవాలండి. కారం వేసుకొని ఒక 2-3 టైమ్స్ అలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంకా కారం అంతా మగ్గినాక ఇంకా దించేసుకోవడమే అండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా మా బావకి లంచ్ ప్రిపేర్ చేసేసానండి. లంచ్ పెట్టేసి ఇంకా ఇంట్లో పని చూసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, మా పాపకి జుట్టు వేసినానండి స్నానం చేపించి. ఎలా ఉంది, బాగుందా కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా, అస్సలు ఉంచుకుంటలేదండి, ఊరికే పీకేస్తూ ఉంటుంది. చిన్నపిల్లలు అంతే కదా, జుట్టు అస్సలు ఉంచుకోరు. నేను ఎంత ఇష్టంగా వేసినాను, ఇదే ఫస్ట్ టైం అండి ఆమెకు జుట్టు వేయడం. అప్పుడే చూడండి ఎలా చేసుకుందో, సగం మొత్తం పీకేసింది, సగం జుట్టు, సగం జుట్టు ఉంచుకుంది. మళ్ళీ వేసినానా, మళ్ళీ చూడండి ఎట్లా చేస్తుందో, ఎంత బాగుందో కదా అసలు. వెనకాల పిల్క కొద్దిసేపు అటు ఇటు ఆడిపించినా సరే మర్చిపోతుంది, కొద్దిసేపటికి మళ్ళీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ పీకేస్తుంది. మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్ చేయండి. అందరి పిల్లలు అట్లనే ఉంటారు. ఇంకా మా బావ మా కోసం పునుగులు తెచ్చిండండి. ఇంకా పునుగులు తిందామనేసి తీస్తుంటే ఇంకా మా పాప చూడండి, ఏమైనా తినేది ఉంటే చాలు వచ్చి కూర్చుంటుంది. తినేది లేదు, చేసేది లేదు. ఆ స్పూన్ మాత్రం వెంటనే ఉండాలి, స్పూన్ మాత్రం అస్సలు విడిచిపెట్టదు. ఇంకా ముందర ఏదైనా తినేది ఉంటే చాలు స్పూన్ లేకుండా అస్సలు ఉండదండి. స్పూన్ తెచ్చుకుంటుంది తప్పకుండా, లేకపోతే ఆ కిచెన్ దగ్గరికి వెళ్ళి ఒకటే సౌండ్ చేస్తూ ఉంటుంది, కొడుతూ ఉంటుంది నాకు స్పూన్ కావాలనేసి. ఇంకా ఇచ్చినాక గమ్మున వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ చూడండి, పెద్ద తినేదానిలానే ఒక బజ్జీలు తీసుకొని ఎట్లా తింటుందో, అస్సలు వస్తూనే లేదు ఆమెకి, కారంగా ఉందనేసి ఇంకా పెట్టేసింది పక్కన. కొంచెం కారం తింటే చాలు చెవులు అన్నీ పట్టుకుంటుంది. ఇంకా బజ్జీలు మాత్రం టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా ఆమె అస్సలు వదులుతానే లేదనేసి ఇంకా సరే ఉండని అనేసి ఆమెను కూడా అక్కడే కూర్చోబెట్టుకున్నా. కానీ తినదండి, ఊరికే అన్నీ తీసి పడేస్తూ ఉంటుంది. పునుగులు ఒకటి ఉంటుంది మామూలుగా, అది కూడా ఎక్కువ తినదు అస్సలు. అన్నం కూడా తింటలేదు ఈ మధ్య, ఏమైందో మొత్తం బక్కగా అయిపోయింది. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి పిల్లలకు తినిపించడానికి. అస్సలు తినదు, ఎంత గిమ్లాడినా సరే మొత్తం బక్కగా అవుతుంది రోజు రోజుకి. మన వీడియోస్ని చూడండి గాయస్, ఇంకా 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 మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. ఇంకా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా ఇల్లు మొత్తం, చాలా హ్యాపీగా ఉంటుంది అందరం అయితే. ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో అండి కళ వచ్చేస్తుంది ఇంటికి. మా సోనుగాడు కూడా అంతే, ఎంత బాగుంటుందో అసలు, అల్లరి చేస్తూనే ఉంటుంది, ఒక్క దగ్గర అయితే అస్సలు ఉండదు. ఇంక వాళ్ళ డాడీని ఒకటే పిలుస్తుంది, రా తిందాం రా తిందాం అనేసి. ఇంకా వెళ్ళి ఇయ్యవే అంటే వద్దు వస్తాడు అనేసి ఇంకా ఆడనే కూర్చుంది, ఇవ్వట్లేదు, పిలుస్తుంది ఒకటే.
సరే గాయస్, బాయ్ అందరికీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలు చూడండి గాయస్, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లోనే ఉంచుకోండి, ఎందుకంటే మనం పోస్ట్ నేను చేసే వీడియోలు మీకు తొందరగా వచ్చేస్తుందండి. అందుకనే బెల్ ఐకాన్ ఎప్పుడు ఆన్లో ఉంచుకోండి. కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి గాయస్. ఫస్ట్ అయితే లైక్ చేసుకోండి, ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మా పాప ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మెంతికూర ట్రై చేసి ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. ఇంకా మీకు ఇష్టమా లేదా అనేసి కూడా కామెంట్ చేయండి. ఇక్కడ బజ్జీలు పునుగులు అయితే చాలా టేస్టీగా ఉందండి. పునుగులేమో కానీ బజ్జీలు ఇంకా టేస్టీగా ఉంది. పునుగులు అంతా బాగాలేదు. మేము రెగ్యులర్గా వేరే షాప్ దగ్గర తీసుకుంటాం, అక్కడ నుంచి తీసుకురాలేదు. ఈరోజు కొత్త షాప్ దగ్గర నుంచి తీసుకొచ్చిండంట, అందుకనే అంత బాగాలేదు. రెగ్యులర్గా అంటే రోజేం తినమండి, వారానికి ఒకసారి లేకపోతే 2 వారాలకి ఒకసారి అంతే. ఇంట్లోనే చేసుకుంటాను నేను మొత్తం. లైక్ చేయండి గాయస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయొచ్చు కదా, లైక్ చేసి వెళ్ళండి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. మన వీడియో పూర్తి వరకు చూడండి. అందరికీ బాయ్ అండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాం.